విభజన చట్టంలో చెప్పినట్లుగా తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లు పెంచేలా కేంద్రానికి ఆదేశాలివ్వాలని కోరుతూ దాఖలైన కేసులో సుప్రీంకోర్టు తీర్పును రిజర్వు చేసింది. ప్రొఫెసర్ కె పురుషోత్తం రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై బుధవారం విచారణ జరిపిన జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్లతో కూడిన ధర్మాసనం తదుపరి ఉత్తర్వులు జారీ చేస్తామని తెలిపింది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని సెక్షన్ 26 ప్రకారం రెండు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లు పెంచాలని పిటిషనర్ న్యాయవాది కోర్టుకు దృష్టికి తీసుకొచ్చారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ పని చేయకుండా కొత్తగా కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పడిన జమ్మూ కాశ్మీర్లో మాత్రమే అసెంబ్లీ సీట్లను పునర్విభజించిందని చెప్పారు. ఇది పూర్తి అహేతుకం, రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని సెక్షన్ 26 ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలంటే 2026 తర్వాత ప్రచురించే జనాభా లెక్కల వరకు వేచి చూడాలని కేంద్రం తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ కెఎం నటరాజన్ వాదించారు. జమ్మూ కశ్మీర్ పునర్విభజన వేరని, అది కేంద్రపాలిత ప్రాంతం కిందికి వస్తుందని అన్నారు. ఇరుపక్షాల వాదనలను పరిగణలోకి తీసుకున్న జస్టిస్ సూర్యకాంత్ తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు ప్రకటించారు.